ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
కరుండౌ మా యెహోవా పీఠమెదుటన్ కూడరే, ఏకమై సాష్టాంగపడి సర్వేశ్వరుని కొనియాడరే. భీకరుండౌ మా యెహోవా పీఠమెదుటన్ కూడరే. పుట్టగీతం చేయదానే నట్టి దేవుని శక్తిని బటుగా లోకస్తులారా ప్రస్తుతింపరే భక్తిని. భీకరుండౌ మా యెహోవా పీఠమెదుటన్ కూడరే. మేటి సంగీతంబులుపై మింటనారవ ముందను చాటరే వేవేలనోలన్ సన్నుతుల్ ప్రభువందను. భీకరుండౌ మా యెహోవా పీఠమెదుటన్ కూడరే. మికిలి కష్టంబులతో మిత్తికిని పాల్పొందను. దిక్కులేని గొర్రెలట్లు దిరుగ చేర్పన్ మందను. భీకరుండౌ మా యెహోవా పీఠమెదుటన్ కూడరే.
ప్రియులారా, ప్రభు పేరట శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మీకు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారా? ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి ఇర్మియా గ్రంథము మూడవ అధ్యాయము ఇర్మియా గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. ఏడవ వచనము, ఆమె ఈ క్రియలన్నిటినీ చేసెను, ఆమెను నా యొద్దకు తిరిగి రమ్మని నేను సెలవీయగా ఆమె తిరిగి రాలేదు. మరియు విశ్వాసఘాతకురాలగు ఆమె సహోదరి అయినటువంటి యూదాను చూచాను. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, మరి యొక్క శ్రేష్టమైన ఆరాధనలో వాక్యాంశము విశ్వాసఘాతకురాలు. ఆరవ వచనాన్ని చదివితే పూర్తిగా ఎందుకు ఈ మాటలు ప్రభు సెలవిస్తున్నాడో మనకి అర్థమవుతుంది. విశ్వాసఘాతకులు అనే మాట జ్ఞాపకం చేసుకుంటాం. స్త్రీ కొరకు ప్రత్యేకించి ఇక్కడ మాట్లాడుతున్నాడు, అందుకని విశ్వాసఘాతకురాలు. పురుషుని కొరకు మాట్లాడే సమయంలో విశ్వాసఘాతకుడు అనగా ఇక్కడ మరి చేసినటువంటి మేలు మర్చిపోయే వ్యక్తులను ఎక్కువ విశ్వాసఘాతకులు అంటూ ఉంటారు. ప్రియులారా, దేవుడు మన జీవితంలో ప్రతి క్షణము అనేకమైనటువంటి గొప్ప కార్యాలు చేస్తూ ఉంటే మానవుడు వాటిని మరచిపోతూ ఉన్నాడు. ప్రియులారా, ఈ స్థితిలో మనం ఉన్నాము అంటే నా ప్రార్థన నా గొప్పతనం అనుకుంటున్నాం తప్ప కేవలం దేవుని కృప అని మర్చిపోతున్నాం. మనం ఇంకలను పాపులమయ్యుంటుండగా ప్రభు మన కొరకు తన ప్రాణము పెట్టెను అని పత్రిక వాక్యాల్లో సెలవిస్తూ ఉన్నది. ఆ సంగతిని మరిచిపోయి అనుకుంటాం చాలా ప్రార్థన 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 మా జీవితంలో పరలోకపు గవనులు కదిలించేస్తున్నానని ఒకవేళ ఆలోచన చేస్తున్నావేమో. మంచిదండి, ప్రార్థనా జీవితం ఉండాలి. నువ్వు ప్రార్థన చేస్తున్న దేవునికి వందనాలు, దేవుడిని దీవించుగాక. కానీ దేవుడు చేసినటువంటి మేళ్ళు జ్ఞాపకం చేసుకుంటున్నావా? ఈ ఉదయకాలం ఒక ప్రశ్న. అందుకనే ఆ స్త్రీ కొరకు అంటాడు విశ్వాసఘాతకురాలు.
అరవై ఎనిమిదవ సంకీర్తన ఆరవ వచనములో విశ్వాసఘాతకులు నిర్జల దేశమందు నివసించెదరు. విశ్వాసఘాతకులు వారు ఎక్కడ జీవించినప్పటికీ కూడా తినటానికి త్రాగటానికి ఉండనటువంటి ప్రాంతాలు ప్రియులారా. అలాగునే ఇక్కడ సామెతల గ్రంథములో రెండవ అధ్యాయంలో ఇరవై రెండవ వచనంలో భక్తిహీనులు దేశములో ఉండకుండా నిర్మూలమైపోతారు. దేవుని వాక్యం అంటుంది, భక్తిహీనులట దేశములో ఉండకుండా నిర్మూలమైపోతారు. విశ్వాసఘాతకులు దానిలో నుండి పెరికి వేయబడతారు. విశ్వాసఘాతకులట దేశములో నుండి పెరికి వేయబడతారు, కలుపు మొక్కల వలె తీయబడతారట విశ్వాసఘాతకులు. దేవానికి వందనాలు అని అప్పుడే నువ్వు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తావు. మరుక్షణం అడిగింది లేట్ అయితే నువ్వేం నాకు చేస్తావు, నేను ఏం పాపం చేశాను, నీకు అది చేశాను ఇది చేశానని మనం ఏం చేస్తామంటే దెప్పుతూ ఉంటాం. అందుకనే విశ్వాసఘాతకులు నువ్వు మేలు పొందినప్పుడే కాదు, ప్రతి విషయాల్లో దేవునికి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావా? ఆలోచన చేద్దాం ప్రియులారా. అందుకని సామెతల గ్రంథములో పదకొండవ అధ్యాయములో ఆరవ వచనములో చూస్తూ ఉన్నప్పుడు విశ్వాసఘాతకులు తమ దురాశల వలన పట్టబడుతూ ఉంటారు. దేని వలనటండి విశ్వాసఘాతకులు? దురాశ వలన. దురాశ ఏం చేస్తుంది? దురాశ పాపము కంటది, పాపము పరిపక్వమై మరణము కంటది. దురాశ ఏం చేస్తుంది? గర్భము ధరిస్తుంది. చూసారా ఎంత భయంకరమైనటువంటి మాటలు ఇక్కడ తెలియచేస్తూ ఉంటూ ఉన్నాడు. అందుకని ఇక్కడ సామెతల గ్రంథం పద పదమూడవ అధ్యాయం రెండవ వచనములో విశ్వాసఘాతకులు బలత్కారుల చేత నశించెదరు. ఏం చేసినప్పటికీ కూడా వాళ్ళు ఏం చేస్తారంటే నశించిపోతారు అని దేవుని యొక్క వాక్యము ప్రియులారా. ఇర్మియా గ్రంథములో మూడవ అధ్యాయములో ఇరవైవ వచనములో చూస్తూ ఉన్నప్పుడు అయినను స్త్రీ తన పురుషునికి విశ్వాసఘాతకురాలుగా అగునట్లు ఇశ్రాయేలు వంశస్థులారా నిశ్చయముగా మీరును నాకు విశ్వాసఘాతకులైరి. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు లెక్కలేనన్ని పర్యాయాలు అనేకమైన మేళ్లతో నింపాడు. అయినప్పటికనట వారు ఆ మేలు మర్చిపోయి విశ్వాసఘాతకులైపోయారని ఇక్కడ వాక్యము సెలవిస్తూ ఉంటున్నట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం. ఇర్మియా గ్రంథములో ఐదవ అధ్యాయములో ఆరవ వచనములో వారు తిరుగుబాటు చేసి బహుగా విశ్వాసఘాతకులైరి. ఎందుకు విశ్వాసఘాతకులంట?
వాళ్ళు దేవుని మీద అనేక పర్యాయాలు తిరుగుబాటు చేసి విశ్వాసఘాతకులుగా వారు మారిపోయారు. కనుక అరణ్యము నుండి వచ్చినటువంటి సహ సింహము వారిని చంపుతుంది. దేవుడు చేసిన మేలు మరచిపోయిన ప్రజలు విశ్వాసఘాతకులుగా మారారు కాబట్టి వారిని అడవిలో నుండి వచ్చిన సింహం ఏం చేస్తుందంటే చంపేస్తుంది అని చెబుతున్నాడు. ఇక్కడ అడవిలో తోడేలు వారిని నాశనము చేస్తూ ఉంటూ ఉన్నది. చిరుతపులి వారి పట్టణస్తులు పట్టణం యందు పొంచి ఉంటుంది. వాటిలో నుండి బయలుదేరు ప్రతివాడు చేల్చబడతాడు. అంటే విశ్వాసఘాతకులు వారు సింహాలు వారి యొక్క నోటికి బయలైపోతారు, అడవి తోడేలుకు బలైపోతూ ఉంటారు, చిరతపులకు వారు బలి అయిపోతూ ఉంటారు. అలాగూ కాకి ఉదయకాలపు ఆరాధనలు ఈలాగు జీవిస్తున్నామంటే దేవుని కృపని నువ్వు నమ్మి విశ్వసించి విశ్వాసఘాతకులుగా కాకుండా విశ్వాసురాలుగా విశ్వాసిగా మనం జీవించే ప్రభువును ఘనపరుద్దాం. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మేము విశ్వాసఘాతకులుగా కాక నైనా విశ్వాసులుగా మమ్మల్ని తండ్రి నాయన సిద్ధపరచండి. జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలు దీవించండి. నైనా వివాహ వ్యవస్థలో ప్రవేశించే నా తండ్రి యవనస్తుల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. అలాగే ప్రభా, ఇదిగో పరీక్షల కొరకు సిద్ధపరిచిన బిడ్డలు, ఉద్యోగ ప్రయత్నాల బిడ్డలకు మేలు చేయండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.